నమస్తే అండి. I'm Doctor Rajeshwari, A C S R Government Medical College ప్రిన్సిపాల్ను. మన నెల్లూరులో రీసెంట్గా ఇప్పుడు ఈ department, endovascular surgery department launch చేయటము చాలా ఉపయోగము. మన కమ్యూనిటీ, మన నెల్లూరు పీపుల్ బయటికి వెళ్లకుండా వీలైనంత వరకు ఇక్కడే అన్ని ట్రీట్మెంట్లు తీసుకోవచ్చు. అలాగే అట్ the same time ఈ ఎండోవాస్కులర్ సర్జరీ అనేది it is a cutting edge లాంటిది మెయిన్ ఇన్ మెడికల్ ఇన్నోవేషన్స్లో. Why? Because it is అంటే mainly it reduces the patient's recovery time, so reduces the stay. ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు. అలాగే improved patient outcome also. At the same time, it is also useful, creates the learning opportunities to the young doctors like uh, surgeons or uh, internists. So it is mainly useful for patients and also learning opportunities to the young doctors. And uh, my, uh, mainly the main thing is uh, uh, collaboration between these uh, ac- academic institutions main and uh, hospitals. It uh, can leads to the fa- mainly uh, clinical excellence, uh, both in clinical excellence and uh, research works in uh, vascular sciences uh, like that. So uh, I congratulate to the entire team of uh, Medicover Hospital people um, to for uh, their vision and uh, commitment to this type of uh, activity. So it's very useful. Uh, may- thank you for giving this opportunity, and also special thanks to Doctor Ranjit Garu for inviting me. Thank you.
ఇప్పటి రోజుల్లో రక్త ప్రసరణకు సంబంధించిన సమస్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. షుగర్ వ్యాధిగ్రస్తులకి కాళ్ళల్లో పుండ్లు రావడం, వేళ్ళు కాళ్ళు తీసేయాల్సి రావడం, ఇలాంటి సమస్యలు ఎక్కువ అవుతూ ఉండడం వల్ల వీళ్ళకి ఇలా కాళ్ళు వేళ్ళు తీయకూడదు అనే దానికి రక్త ప్రసరణ మెరుగుపరుచుకోవడానికి గల చికిత్సలు అందించడానికి వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ అనే డిపార్ట్మెంట్ ఒకటి కొత్తగా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. గుండె అలాగే పెద్ద పెద్ద రక్తనాళాలకి C T V S surgeon doctor Vighnacharan sir already ఉన్నారు ఇక్కడ. దాంతోపాటు మిగతా కాళ్ళకి రక్త ప్రసరణ మనకి ఇబ్బంది జరగకుండా వేళ్ళు తీయకూడదు, కాళ్ళు తీయకూడదు అనే దానికోసం వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ డిపార్ట్మెంట్లో మిగతా ఆ, జబ్బులు అంటే వెరికోస్ వెయిన్స్కి ఆధునిక లేజర్ చికిత్స, అలాగే డయాలసిస్ పేషెంట్స్కి ఫిస్టులాలు చేసుకోలేకపోయినా, డయాలసిస్ జరగడానికి ఇబ్బంది ఉన్నా కూడా దానికి వాస్కులర్ సర్జరీ ద్వారా ప్రత్యేకమైన ఆపరేషన్ చేయడానికి కూడా మనకి ఇప్పుడు నెల్లూరులోనే అందుబాటులోకి ఈ డిపార్ట్మెంట్ తీసుకురావడం జరిగింది.
ఇంతవరకు ఏంటంటే ఇటువంటి వాస్కులర్ ఎమర్జెన్సీస్ ఏమన్నా వస్తే మేము మెడ్రాస్, చెన్నై రిఫర్ చేసేవాళ్ళం. ఇప్పుడు మనకి నెల్లూరులో అత్యాధునిక సదుపాయాలతో మెడికవర్ హాస్పిటల్లో మనకి ఈ డిపార్ట్మెంట్ వచ్చింది అంటే that really helps us a lot as surgeons. మా అసోసియేషన్ ప్రెసిడెంట్స్ కూడా, మేమంతా కూడా, మెంబర్స్ అందరం కూడా ఇంకా మేము చెన్నైకి పేషెంట్ రిఫర్ చేయటము, అవసరం లేదని కాదండి, because we have got well ex experienced doctors and well experienced కంప్లీట్గా మనకి ఇన్స్ట్రుమెంటేషన్. ఇప్పుడు సార్ చెప్పినట్టు సుదర్శన్ రెడ్డి గారి దాకా లేజర్స్ ఉన్నాయి. లేజర్స్ అంటే వారికోజ్ వీన్స్, కాలు నరాలు ఉబ్బిపోతాయి. సో మనకేంటంటే ఇదివరకు ఏంటంటే మేము కంప్లీట్గా నరాలు ఆపరేషన్ చేసి నరం తీయడం అది జరిగేది.
సో ఇంకా మన డిపార్ట్మెంట్లో చేయలేని సర్జరీ అనేది ఏం లేదు. ఫ్రమ్ హెడ్ టు టో అన్ని వాస్కులర్ సర్జరీస్ మనం కవర్ చేస్తాం. సో ఈవెన్ ఈవెన్ ఇప్పుడు సర్జరీ లేకుండా చిన్న ద్వారం లాగా ఎండోవాస్కులర్ అంటారు. సో అది కూడా మనం ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ చేస్తున్నాం. సో నో మోర్ రెఫ్ ఇది the main cause దీనికి, ఎందుకంటే నో మోర్ రెఫరల్ సిస్టమ్. అంటే ఇక్కడ నెల్లూరులో అన్ని కేసులు మన నెల్లూరులోనే చేయడానికి ఉన్న ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి. సో దాంతో కంప్లీట్ చేయడానికి ఈ డిపార్ట్మెంట్ ఇనాగ్రేషన్ ఇప్పుడు మనం చేసాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover cancer institute, N H five, Chintareddypalem cross road, Nellore.